నడక. నేనట్లా అలసటను వెంటేసుకుని అడుగు తీసి అడుగేస్తూ నడుస్తూనే ఉన్నా. కాలం నన్ను ముందుకు తోసి వెనుకకు వెళ్తూనే ఉంది. నడకదేముంది, శరీర కదలిక, గులకరాళ్ళు, ఇసుక తిన్నలు, చిక్కటి అడవి, కటిక చీకటి. అనుభవాలు పాదముద్రలో శుభ్రమవుతున్నాయి. అనుభవాలు పాదముద్రలో భద్రమవుతున్నాయి. యథాలాపంగానో కావాలనో నన్ను అడక్కు, ప్రయాణం ఎక్కడిదాకా అని. ఏమని చెప్పను గమ్యం నాకు తెలిస్తే కదా. నడకేమో కనిపించే వెతుకులాట, నడకేమో కనిపించే వెతుకులాట, మనసేమో వినిపించని పలవరింత. నడక సాగుతూనే ఉన్నది, మనసు తేరుకునే ఉన్నది. ఇక తెలియంది తెలుసుకోవడమే, తెలిసింది పంచుకోవడమే. ఇక తెలియంది తెలుసుకోవడమే, తెలిసింది పంచుకోవడమే. నడక రెండు. అక్టోబర్లో కురిసిన వర్షపు జల్లులో కాలం తన ముఖము కాళ్ళరెక్కలు కడుక్కుని మరీ నడకను కొనసాగించింది. ఇంతలో నవంబర్ నెల చివరి వారం రానే వచ్చింది. నేనేమో ఒంటి మీది బద్ధకాన్ని విదిలించి ఉలెన్ దుస్తులేసుకుని రోడ్డును కప్పేసిన పొగమంచులో తడుస్తూ ఈదుతూ ఉదయాన్నే నడకకు బయలుదేరా. నా నడక ఒకసారి నెమ్మదిగా, ఇంకోసారి వేగంగా, మరోసారి ముడుచుకుని మూగగా సాగుతూనే ఉంది. కానీ అన్ని కాలాల్లోనూ కాలానిది ఒకే నడక, ఒకే వేగం. అదే గతి తప్పని వాస్తవం. మనకే బద్ధకాలు, ఉత్సాహాలు, ఆటుపోట్లు, అలకలు, ఆవేశాలు. నెపం మాత్రం కాలం మీదికి తోసేస్తాం. నెపం మాత్రం కాలం మీదికి తోసేస్తాం. నడక మూడు. ముసిముసి మబ్బుల్నే మైదానంలో నడుస్తూ నడుస్తూ ఆకాశం కేసి చూశా. నెలవంక అందంగా నవ్వుతోంది. పాపం రాత్రంతా వాకింగ్ చేసి చేసి అలసిపోయిందేమో. పాపం రాత్రంతా వాకింగ్ చేసి చేసి అలసిపోయిందేమో. నీరసంగా కనిపిస్తున్నప్పటికీ ముఖంలో మెరుపు తగ్గలేదు. నెలవంకను చూస్తూ చూస్తూ నా నడక ఉత్సాహంగా సాగుతూనే ఉంది. తూర్పున భానుడు ఎరుపు పరదాల్ని తొలగించుకుంటూ ప్రేమతో నెలవంకను కావలించుకుందామని కాబోలు వేగంగా ఎగిసి వస్తున్నాడు. ఇక్కడేమో వాకింగ్ ట్రాక్ మీద వ్యాపారాల గురించి చర్చించుకుంటూ కొందరు, రాజకీయాల గురించి వాదించుకుంటూ ఇంకొందరు, వ్యాయామం చేస్తూ మరికొందరు బిజీ బిజీగా ఉన్నారు. నేనేమో ఆకాశపు తెరపై నెలవంకని సూర్యుణ్ణి మార్చి మార్చి చూస్తూనే ఏకాంతం తోడుగా నా లోపలికి బయటకి మౌనంగా నడకను కొనసాగిస్తూనే ఉన్నాను. మౌనంగా నడకను కొనసాగిస్తూనే ఉన్నాను. నడక నాలుగు.
పొద్దున్నే మైదానంలో నాలుగు అడుగులు నడిచి ఎప్పటిలాగే చెట్టు కిందికి చేరా. రోజూ చూసే చెట్టే. దశాబ్దాల అనుభవాల్ని తన కాండం ముడుల్లో దాచుకుని దయతో మునిలా నిలబడింది. దయతో మునిలా నిలబడింది. రాత్రంతా కురిసిన మంచులో తేలియాడి ఆకుల్లోంచి తేమను అలలు అలలుగా కురిపిస్తోంది. నేనేమో అందులో తలు తడుస్తూ కళ్ళు మూసుకుని కాళ్ళు బార్లా చాపుకుని ఏకాంతంలోకి చేరుకున్నా. మిత్రమా, ఎవరో పిలిచినట్టయింది. మూసిన కళ్ళతోనూ చుట్టూ చూశా. మూయని చెవులను రిక్కించి విన్నా. సంభ్రమం. చెట్టు మాట్లాడుతోంది. బాగా అలసిపోయినట్టున్నావు, అందుకే నీ ఒడిలోకి చేరా. ఏమి సాధించావు? ఆరు దశాబ్దాల వయసుని. ఏం పోగొట్టుకున్నావు? నాలుగు కన్నీళ్ళని. ఏమి మిగిల్చుకున్నావు? శూన్యాన్ని. ఏం కోరుకుంటున్నావు? చిటికెడు సంతోషాన్ని. ఇంకా గడపాల్సిన కాలము, నడవాల్సిన దూరము చాలా ఉంది అంటూ లేచి బయలుదేరా. అవును, ఇప్పటిదాకా మాట్లాడింది చెట్టేనా? నా లోపలి మరో నేనా? అవును, ఇప్పటిదాకా మాట్లాడింది చెట్టేనా? నా లోపలి మరో నేనా? ఏమో. నడక ఐదు. మైదానం మీద ఒంటరి నడక, ఆకాశంలో చీకటి వెల్లువల దోబూచులాట. ఈ నడక యవ్వనాన్ని తిరిగివ్వదు, బాల్యాన్ని బదులు కూడా ఇవ్వదు. మరి నడకేమిస్తుంది? ఏకాంతాన్నిస్తుంది, లోనికి దారి తీస్తుంది, లోను పేరుకున్న చెత్తను తవ్వి పారబోసే సమయాన్నిస్తుంది. అరే ఇటు చూడు, ఈ మట్టి నా పాదాల్లోంచి నాలోకి ఏదో విద్యుత్తును ప్రసరిస్తున్నది. అరే ఇటు చూడు, ఈ మట్టి నా పాదాల్లోంచి నాలోకి ఏదో విద్యుత్తును ప్రసరింపజేస్తున్నది. నడక ఆరు. నిద్ర దుప్పటి తొలగి పాదాలు నేల తాకగానే నిద్ర దుప్పటి తొలగి పాదాలు నేలను తాకగానే కాళ్లకు జీవం వస్తుంది. మైదానంలో కళ్ళు ఆకాశం కేసి చూడగానే చూపునకు రెక్కలు మొలుస్తాయి, అడుగులు వడివడిగా కదులుతాయి. చలికి వెరవక నాకంటే ముందే మేల్కొని ఆకాశ మైదానంలోకి వ్యాఖ్యాలికి వచ్చిన చుక్కల రాజు చిరునవ్వులు రువ్వుతున్నాడు. బద్ధకాన్ని వదిలించుకుని నేనట్లా నడుస్తూ నడుస్తూ ఓ క్షణం నిలబడిపోయా. ఆకాశపు దారులంట వెన్నెల మాటలేవో వినిపించాయి. మిత్రమా, రాత్రంతా నిద్రపోక నువ్వు ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నా. ఆకాశపు దారులంతా వెన్నెల మాటలేవో వినిపించాయి. మిత్రమా, రాత్రంతా నిద్రపోక నువ్వు ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నా.
నడక ఏడు. వెలుగులు విచ్చుకునే వేలయింది. ముప్పిరిగొన్న చలిని చీల్చుకుంటూ నడక సందడి మొదలైంది. రాత్రంతా కురిసిన మంచుని మింగేసిన కాలమేమో ఆయాసంతో కదలక మెదలక నిలబడింది. రాత్రంతా కురిసిన మంచుని మింగేసిన కాలమేమో ఆయాసంతో కదలక మెదలక నిలబడింది. ముందుకొచ్చిన చలి వెన్నపూసల్లాంటి ఈనెల్లోకి పాకిందేమో, ఆకులింకా ముడుచుకునే ఉన్నాయి. ముంచుకొచ్చిన చలి వెన్నెపూసల్లాంటి ఈనెల్లోకి పాకిందేమో, ఆకులింకా ముడుచుకునే ఉన్నాయి. చెట్లన్నీ కదలిక కరువై నిటారుగా నిలబడ్డాయి. అందరూ తూర్పు ఆకాశం కేసి చూస్తున్నారు. చలికి మబ్బుల రగ్గుల్ని కప్పుకున్న భానుడింకా కళ్ళు తెరవలేదు. చలికి మబ్బుల రగ్గుల్ని కప్పుకున్న భానుడింకా కళ్ళు తెరవలేదు. నడక సాగుతూనే ఉంది. చలి చీకటి అడ్డుగోడలు కావు, వాటికి శాశ్వతత్వము లేదు. ఓటమి దుఃఖము అంతే. నడక సాగుతూనే ఉంది. చలి చీకటి అడ్డుగోడలు కావు, వాటికి శాశ్వతత్వం లేదు. ఓటమి దుఃఖము అంతే.